ఇబ్బందుల్లో ఉన్న నాకు ఈ భూభారతి కొత్త రెవెన్యూ చట్టం ద్వారా నాకు గ్రామానికి వచ్చి ఈ మన సమస్యలు పరిష్కరించినందుకు చాలా ఆనందంగా ఉంది. తొందరగా కూడా పని జరిగినందుకు చాలా ఆనందంగా ఉంది.
శ్రీనివాసరావు గారు, ఒక్క నిమిషం. శ్రీనివాస్.
కర్ర శ్రీనివాసరావు మాట్లాడుతున్నా. విరాసత్ కోసం అప్లై చేసుకున్నా. వీక్ లోపు ఎంక్వైరీ చేసిన, ప్రొసీడింగ్ కంప్లీట్.
Thank you అండి.
ఈరోజు గౌరవ మన కేబినెట్ మంత్రివర్యులు పెద్దలు శ్రీనివాసరెడ్డి గారి సమక్షంలో కూడా రైతుల యొక్క కష్టాలు, భూ యొక్క యజమాని కష్టాలు నేరుగా మరి చెప్పి సమస్య పరిష్కరించినందుకు శాసనసభ్యుడిగా మనస్ఫూర్తి వారికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని రాత్రి పాలు కష్టపడ్డ మా ఆర్డీఓ గారికి, వారి రెవెన్యూ సిబ్బందికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చేసుకుంటూ, ఈరోజు పెద్ద ఎత్తున రైతాంగం అందరూ కూడా చేతులు జోడించి భూభారతి చట్టాన్ని అన్ని విధాలా కూడా మనం మేలు జరిగే విధంగా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ప్రెస్ మిత్రులకు అందరూ కూడా దయచేసి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాల్సిందిగా మనం చేస్తున్నాం.
సార్, రైతులకు భూ హక్కు పత్రాల్ని అందించిన గౌరవ మంత్రివర్యులకు, విప్ గారికి, జగిత్యాల శాసనసభ్యులకు, కలెక్టర్ గారికి ధన్యవాదాలు. బుగ్గారం మండల కేంద్రంగా భూభారతి ఆర్ఓఆర్ రికార్డ్, భూమి హక్కుల రికార్డు పైలట్ ప్రాజెక్టు రెవెన్యూ సదస్సుకు వారు పిలవగానే.